జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్ ఉగ్ర దాడిని నిరసిస్తూ హైదరాబాద్లో ర్యాలీ నిర్వహించారు. పీపుల్స్ ప్లాజా నుంచి ఇందిరాగాంధీ విగ్రహం వరకు ప్రదర్శించారు. ఈ నిరసన కార్యక్రమంలో cm revanth reddy, AIMIM MP Asaduddin Owaisi, Congress మంత్రులు, నాయకులు పాల్గొన్నారు. భారీ సంఖ్యలో హైదరాబాద్ వాసులు పాల్గొని సంతాపం తెలిపారు.
ప్రశాంతంగా అభివృద్ధి పదం వైపు నడుస్తున్న సందర్భంలో ఈ దేశంలోకి చొచ్చుకొచ్చి పాకిస్తాన్ తీవ్రవాదులు పర్యాటకుల మీద దాడి చేసి చంపడం దారుణమైన సంఘటన. ఇలాంటి సంఘటనలు పునరావృతం జరగకుండా ఉండాలంటే భారత ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా 140 కోట్ల భారతీయులందరూ కూడా ఏకమై రాజకీయాలకు అతీతంగా, పార్టీ సిద్ధాంతాలకు అతీతంగా అందరము ఒక్కటై తీవ్రవాదం మీద పోరాడవలసిన అవసరం ఉన్నది. అందుకే ఈనాడు telangana రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి అందరినీ ఆహ్వానించి భారత ప్రభుత్వానికి అండగా నిలబడి భారత ప్రభుత్వం చేపట్టే ప్రతి చర్యకు మద్దతుగా నిలబడాలి అని చెప్పి ఈరోజు వేలాది మంది నక్లెస్ రోడ్లోకి వచ్చి భారత ప్రభుత్వానికి మద్దతుగా నిలబడ్డందుకు నేను అందరిని అభినందిస్తున్నా. ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి విజ్ఞప్తి చేస్తున్నా, ఇది చాలా భావోద్వేగమైన సందర్భం. ఇలాంటి సందర్భంలో మనందరం ఏకమై భారతదేశ సార్వభౌమ అధికారాన్ని కాపాడాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నది. మనందరం ఏకమై తీవ్రవాదాన్ని అంతమొందించి ప్రపంచానికి ఆదర్శంగా నిలబడాల్సిన సందర్భం ఈనాడు ప్రజలందరూ మన వైపు చూస్తున్నారు. అందుకే ఈరోజు ప్రభుత్వానికి అండగా నిలబడి ప్రజలందరినీ ఏకం చేసి మన దేశం మీద జరిగే దాడిని తిప్పికొట్టడానికి దాడులకు పాల్పడి కుట్రలు పన్నిన వాళ్ళను కఠినంగా శిక్షించవలసిన అవసరం ఉన్నది. ఈనాడు.
కశ్మీర్లో ఏదైతే టూరిస్ట్ స్పాట్గా వచ్చి అక్కడ జరిగేదంతా కశ్మీర్లో వాళ్ళ ఇన్కమ్ అంతా టూరిజమే. ఆ టూరిజం వల్లనే వాళ్ళు బతుకు తెరువు ఉన్నది. ఆ టూరిజంని ఫినిష్ చేయాలి అనే ఆలోచనతో ఉగ్రవాదులు ఏదైతే 26 మందిని చంపడం అనేది ఇంత అమానుషం అంటే, పేర్లు అడిగి కులం పేరు కూడా అడిగిన వాళ్ళు, నువ్వు ఏది హిందువా ముస్లిమా అని అట్లా తప్పు కదా. దీని మీద తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వానికి congress అన్ని పార్టీలు మద్దతు ఇస్తుంది. ఈ ఇష్యూలో నో పాలిటిక్స్, అందరు కలిసి దీని మీద ఎక్కడో ఒక దగ్గర ఎండ్ చేయాలి. ఆ ఉగ్రవాదులను మీద యాక్షన్ తీసుకోకపోతే తప్పనిసరిగా ఫ్యూచర్లో ఎవరు కూడా ఏదైతే యాత్రికులు కానీ, కశ్మీర్ అనేది మన గుండెకాయ, ఆ కశ్మీర్ను నాశనం చేయాలనే ఆలోచన చేస్తున్నటువంటి పాకిస్తాన్ ఉగ్రవాదులను తప్పనిసరిగా యాక్షన్ తీసుకోవాలి. అదేవిధంగా ఇవాళ నేను చూసిన వాళ్ళ వీసాలు ఎవరైతే పాకిస్తాన్ నుంచి వచ్చిన వాళ్ళది వీసాలు అందరినీ పంపడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు సీరియస్గా తీసుకోకపోతే ఇలాంటి సంఘటనలు జరుగుతుంటే భారతదేశం అభివృద్ధి చెందుతున్నది ముఖ్యంగా అన్ని రాష్ట్రాలలో. అలాంటప్పుడు ఈ సంఘటన జరగడం వల్ల మన ఆర్థిక వ్యవస్థ దెబ్బతింటుంది, కశ్మీర్ పరిస్థితి కూడా అధోగతి అవుతుంది. కాబట్టి తప్పనిసరిగా రాహుల్ గాంధీ గారు కూడా చాలా సీరియస్గా ఉన్నారు. అన్ని పార్టీలు కూడా పూర్తి మద్దతు, నో పాలిటిక్స్, అందరూ కూడా మూకుముడిగా ఇతర కంట్రీస్ వాళ్ళు కూడా చెప్తున్నారు ఇది అన్యాయం అంటున్నారు. దీని మీద ఉగ్రవాదులను ఎవడైతే దాడి చేసినో వాళ్ళని ఖతం చేయాలి. ఇంకో ఆ ఉగ్రవాదులు అది వెనకాల ఎవడున్నాడో అది కూడా తెలుసుకోవాలి. ఇక ముందు ఇలాంటి సంఘటనలు జరగకుండా చూడాలి. ఇప్పుడు ఇండియా ముఖ్యంగా భారతదేశం అభివృద్ధి చెందే సమయంలో ఇలాంటి సంఘటనలు జరగడం వల్ల పేదవాడు, బడుగు బలహీన వర్గాలకు అన్యాయం జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా దీని మీద నరేంద్ర మోడీ, అదేవిధంగా amithsha సీరియస్ యాక్షన్ తీసుకోవాలని నేను కోరుతున్నాను.
ఉగ్రవాదులు అనేవాళ్ళు అసలు ఏ రకమైనటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఇదివరకుడికి ఇప్పటికి ఉగ్రవాదం కూడా అలా మార్పు వచ్చింది అనడానికి ఇది ఒకటే. ఎందుకంటే కుల మతాల భేదం లేకుండా ఎప్పుడు కూడా ఉగ్రవాదులు వాళ్ళ పని వాళ్ళు చేసుకుని పోయి వాళ్ళ ఎజెండాతో వాళ్ళు వచ్చే కాలం అనేది కూడా పోగొట్టారు. వాళ్ళు ఏ రకమైనటువంటి ఫలితాన్ని ఆశించి ఇది చేశారో తెలియటం లేదు. ఇదివరకైతే ఒక ఉగ్రవాదానికి కూడా ఒక కొన్ని నియమాలు ఉండేవి. ఇప్పుడు ఆ నియమ నిబంధనలన్నీ తొంగలోకి వాళ్ళు చేసే పనే కరెక్ట్ అంటూ అన్యాయంగా ఎన్ని ప్రాణాలని పొట్టన పెట్టుకున్నారంటే వాళ్ళు ఎందుకు బలైపోతున్నామో కూడా తెలియకుండా అమాయకంగా పాపం టూరిజంకి వచ్చినటువంటి వాళ్ళని బలిపెట్టడం అనేది చాలా దారుణమైన విషయం. ఇది 100% వైఫల్యం. ఎందుకంటే ఇది ప్రభుత్వ వైఫల్యం అనే చెప్పాలి. ఎందుకంటే ఎక్కడ చూసినా కూడా సెక్యూరిటీ అనేది ఉండాలి. కాశ్మీర్ అంటే ఎంత సెక్యూరిటీ జోన్ ఉండాలి, అలాంటి చోట కూడా సెక్యూరిటీ లేదు. కాల్చి వాళ్ళు అసలు నిర్భయంగా పారిపోతున్నారు అంటే కాశ్మీర్లో సెక్యూరిటీ వైఫల్యం బాగా ఇది జరిగింది అని చెప్పుకోవాలి. 100కి 100% కూడా ఇది ప్రభుత్వ వైఫల్యం. కేంద్ర ప్రభుత్వం దీని మీద దృష్టి సారించాలి. అమాయకుల్ని బలి తీసుకోవడం మంచిది కాదు. రాజకీయాల కోసం ఎవరినైనా కూడా కాపాడుతాము అని చెప్పి గద్దెకెక్కి ఇప్పుడు ఎవరినైనా బలి చేస్తామంటే కుదరదు. ఎందుకంటే మీ ఫలితాన్ని, మీ వైఫల్యాన్ని మీరు ఒప్పుకోవాలి. ఖచ్చితంగా ప్రజా రక్షణ, ప్రజల భద్రత మీ బాధ్యత. ఆ బాధ్యత కోసం పనిచేయండి. ప్రభుత్వాలు రాజకీయాలు పక్కన పెట్టి ప్రజల్ని రక్షించడానికి చూడాలి. ఇదే నా విజ్ఞప్తి. అందరికీ కూడా ధన్యవాదాలు.